SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం కరక్కాయలగూడ గ్రామంలో ముక్తాల మేజర్ కాలువ గండి పనులను పరిశీలించారు నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గండి పడిన స్థలాన్ని పరిశీలించడం జరిగింది. మూడు రోజుల్లో పనులను పూర్తి చేస్తాం. భారీ వర్షాల కారణంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. జరిగిన నష్టాన్ని గురించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించాం. అలాగే మా ప్రభుత్వం రైతుల విషయంలో ఎల్లప్పుడూ న్యాయం చేస్తామని తెలియజేశారు.
పని చేయాలి. ఇక్కడ మరి మూడు రోజుల్లో పని పూర్తి చేయాలని చెప్పి చెప్పినాం, వాళ్ళు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వరదల వల్ల జరిగిన నష్టం, ఈ భారీ వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని రైతులకి ప్రజలకి అత్యంత తక్కువ ఇబ్బంది కలిగే విధంగా మా ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం. రెడ్లకుంట మేజర్ ఆర్లగూడెం దగ్గర, ముక్త్యాల మేజర్ కరకాయలగూడెం దగ్గర ఇవి బ్రీచ్ అయినాయి. ఆ ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ బ్రీచ్ కావడం వల్ల కొన్ని లక్షల ఎకరాల మరి పంట నష్టం జరిగే ప్రమాదం ఉంది. అది అక్కడ పోయి కూర్చొని ఇలా అధికారులని, కాంట్రాక్టర్లని, మరి జిల్లా అధికారులు కూర్చోబెట్టి సమన్వయం చేసి వారం రోజులు అది పూర్తి చేయాలని చెప్పినాము. అదేవిధంగా రెడ్లకుంట మేజర్ కూడా అది ఆర్లే మరి అదేవిధంగా ప్రాణ నష్టమైన వాళ్ళకు కూడా చాలా అది చాలా అన్ఫార్చునేట్, దుఃఖమైన పరిస్థితి, వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ఇస్తున్నాము. అదేవిధంగా ఈ కాలువలు బ్రీచ్లు కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా ఇరిగేషన్ మంత్రిగా వార్ ఫుటింగ్లో పనులు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో జరిగిన నష్టం పదివేల మూడు వందల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్కి నివేదించినాము. ఆ టీం వచ్చిపోయింది. వాళ్ళు పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా రాష్ట్ర ప్రభుత్వం సరే మా బడ్జెట్తో ఈ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా ప్రజలందరికీ, రైతులందరికీ హామీ ఇస్తున్నాం. రెడ్లకుంట మేజర్ ఆర్లగూడెం దగ్గర, ముక్త్యాల మేజర్ కరకాయలగూడెం దగ్గర ఇవి బ్రీచ్ అయినాయి. ఆ ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ బ్రీచ్ కావడం వల్ల కొన్ని లక్షల ఎకరాల మరి పంట నష్టం జరిగే ప్రమాదం ఉంది. అది అక్కడ పోయి కూర్చొని ఇలా అధికారులని, కాంట్రాక్టర్లని, మరి జిల్లా అధికారులు కూర్చోబెట్టి సమన్వయం చేసి వారం రోజులు అది పూర్తి చేయాలని చెప్పినాము. అదేవిధంగా రెడ్లకుంట మేజర్ కూడా అది ఆర్లే.